ఇంట్లో ఉన్న senagapindi ,maida పిండితోనైతే స్వీట్ తయారు చేశాను. టేస్ట్ అంటారా అదిరిపోయిందండి, చాలా టేస్ట్గా ఉంది. కళాయిలోకి ఒక కప్పు senagapindi, ఒక కప్పు maida pindi వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. పిండి ఫ్రై అయ్యేసరికి అయితే నాకు టైం 10 నిమిషాలు పట్టింది. మంచి వాసన వస్తుందండి ఫ్రై అయ్యేటప్పుడు పిండి. అలాంటప్పుడు ఒక కప్పు నెయ్యి తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ నెయ్యిలోనైతే మరో 10 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మంచి వాసన వస్తుందండి. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయినంత వరకు పక్కనుంచుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక కప్పు పంచదార, 2 యాలకులు వేసుకొని పొడిలా చేసుకొని కళాయిలో వేసుకొని బాగా కలుపుకొని 2 టీ స్పూన్ల మిల్క్ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని చేతిలోకి స్వీట్ తీసుకొని నచ్చే షేప్లో చేసుకొని పళ్ళెంలో పెట్టుకొని 10 నిమిషాల తర్వాత స్వీట్ తింటే ఉంటుందండి, అదిరిపోతుందండి టేస్టు. అంత టేస్ట్గా అయితే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో.